శ్రీరాముని రూప వైభవం. ఆ శ్రీరాముని రూప వైభవాన్ని వర్ణించటానికి అలవి కానిది. చిరుదరహాసం చిందిస్తూ ముద్దులొలికే ఆ బాలుడిని ఒక్కసారి ఎత్తుకోనిస్తే చాలని, తమకి మరే బహుమానాలు వద్దని కౌసల్యని అందరూ కూడా అర్థించేవారట, దాసదాసి జనం అంతా కూడా. విశ్వామిత్ర మహర్షి యాగరక్షణ కోసం రామలక్ష్మణులను సిద్ధాశ్రమానికి తీసుకువెళుతూ మాధ్యం మార్గమధ్యంలో సరయూ తీరాన విశ్రమించారు. ఆ సమయంలో గరిక పాన్పు మీద నిద్రిస్తున్న రామచంద్రుని ముఖ కమలాన్ని, దానిపై తుమ్మెదల్లా అల్లలాడుతున్న ఉంగరాల ముంగురులను చూసి మహర్షి ముగ్ధుడై పులకిస్తూ కౌసల్యా సుప్రజారామ అని సుప్రభాతాన్ని పలికారట. కమలాల వంటి కన్నులు, ఆజానుబాహువులు, విశాల వక్షస్థలము, తీర్చిదిద్దినట్లున్న రూపురేఖలతో లేత నీలిరంగు కాంతులతో ఆ దివ్యమంగళ విగ్రహుడిని ఆపాదమస్తము ఆపాదమస్తకము తిలకిస్తూ క్రిందికి వస్తే చివరకు భక్తుల కనుదోయి ఆగిపోయేది ఆయన పాదార విందాల చెంతే. శ్రీరామ పాదాన్ని కామిని పాపము కడిగిన పాదము అని అన్నమయ్య కీర్తిస్తే, ఘనతమ దుందుబి తలదన్నిన నీపద పంకజములను నేనెర నమ్మినాను అని పరవశించి గానం చేశారు త్యాగరాజస్వామివారు. అలాంటి పాదస్పర్శకు నోచుకున్న అహల్య తన భాగ్యానికి పొంగిపోయింది. ఆ పాదాలు కడిగి కన్యాదానం చేసి ధన్యుడయ్యాడు జనక మహారాజు. ఈ సుకుమారుడు తనని వాలి నుండి రక్షించగలడా అని సంశయించిన సుగ్రీవుడు శ్రీరాముడు అవలీలగా వాలి వధించిన దుందుభి అనే కొండంత రాక్షసుని అస్థిపంజరాన్ని తన కాలితో పది యోజనాల దూరానికి విసిరివేయటంతో నివ్వెరపోయాడు. అంతేగాక రాముడు సంధించిన ఒకే ఒక్క బాణం వాలి ఊపివేసే ఏడు సాల వృక్షాలను కూల్చివేయటమే కాక ఎదురుగా ఉన్న పర్వత చర్యను కూడా ఛేదించి తిరిగి ఆయన అంబుల పొదిని చేరటం చూసి గగుర్పాటు చెందుతూ ఆయనను కొనియాడాడు. భక్తులు రామ పాదాలకు దాసోహమనటం వింతేమీ కాదు. కానీ వింతలో వింత, రామ బాణాన్ని రెండు మార్లు రుచి చూసిన మారీచుడనే రాక్షసుడు రాముడి పరమభక్తుడుగా మారిపోవడమే వింత. రావణుడు మారీచుని వద్దకు వచ్చి సీతను అపహరించడంలో తనకు సహాయం చెయ్యమని అడుగుతాడు.
పైగా రాముడు దుర్మార్గుడని, అందుకే అతని తండ్రి రాజ్య బహిష్కరణ కావించాడని చెబుతాడు రావణుడు మారీచుడికి. అంతేకాకుండా దుర్మార్గుడు నిష్కారణంగా తన సోదరి అయిన శూర్పణఖ ముక్కు చెవులు కోయించాడు కనుక తాను అతడి భార్య అయిన సీతను అపహరించి అతడిని వధిస్తానంటాడు రావణుడు. రావణుని మాటలకు నిర్ఘాంతపోయిన మారీచుడు నిర్మోహమాటంగా అతని అభియోగాలను ఖండించాడు. రావణ, నువ్వు చెప్పినవి రెండూ అసత్యాలే. రాముడి గురించి నాకు తెలియనిది కాదు. ఆయన గొప్ప వీరుడే కాదు, మూర్తీభవించిన ధర్మస్వరూపుడు కూడా, సత్యశీలుడు, సుగుణాల గని, పాపము చేయనివాడు, సర్వలోకాలకు ప్రభువు అని కీర్తించాడు. రావణ, నీవన్నట్లు ఆయన అరణ్యాలకు వచ్చినది తండ్రిచే బహిష్కరించబడినది కాదు. తండ్రికి అసత్య దోషం అంటకూడదని నీ సోదరి ముక్కు చెవులు కోయించినది ఆమె అతడిని మోహించిన సీతను మృంగటానికి ప్రయత్నించటం వలననే. రాముడి మృదు స్వభావం నాకు తెలుసు. తన రామ బాణపు రుచి మాత్రం చూపించి రెండుసార్లు కరుణతో నన్ను ప్రాణాలతో వదిలేసిన ఉత్తముడు రాముడు అని తన అనుభవాలను వివరించాడు మారీచుడు. మొదటిసారి సిద్ధాశ్రమంలో విశ్వామిత్రుడు యాగాన్ని పాడు చేస్తున్నందువలన శ్రీరాముడు ప్రయోగించిన బాణం మారీచుడిని సముద్రంలో పడవేసి వెళ్ళిపోగా, రెండవసారి ఆయన దండకారణ్యంలో సంచరిస్తున్నప్పుడు మారీచుడు ఆయనను వధించే ప్రయత్నం చేశాడు. కానీ ఈసారి రాముడు సంధించిన బాణం మారీచుడిని భయంతో పరుగులు తీయించి అతడు సముద్రాన్ని దాటి అవతలి తీరం చేరే వరకు వెంబడించి వెనుదిరిగి వెళ్ళిపోయింది. అప్పటి నుండి మారీచుడి స్వభావమే మారిపోయింది. జటావల్కలు ధరించి సాగర తీరాన ప్రశాంతంగా మునివృత్తిలో జీవిస్తున్న అతడు రామబాణం మెరుపు కన్నా వేగవంతమని, ఆ ఉదార స్వభావుడితో శత్రుత్వం పెట్టుకోవద్దని ఎంతగానో హితవు చెప్పినా రావణుడు వినక లంకతో పాటు తన వినాశనాన్ని కూడా కొని తెచ్చుకున్న విషయం మనకు తెలిసిందే. ఒకే మాట, ఒకే బాణం, ఒకే పత్ని అనే ఆదర్శాలను పాటించిన శ్రీరాముని జన్మదినం మనకు గొప్ప పండుగ దినం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. సర్వం శ్రీరామచంద్రార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.